సాధారణంగా కొన్ని స్టోరీస్ మనల్ని కదిలిస్తాయి, కొన్ని కన్నీళ్లను పెట్టిస్తాయి. సామాన్య మనుషుల గాథలు. అలాంటి నేపథ్యంలో ఒక స్టోరీ వింటే గూస్ బంప్స్ వస్తాయి. చెన్నబోయిన వెంకట నరసమ్మ సాధారణ పల్లెటూరి మహిళ. పేదరికంలో చదువుకోలేకపోయినా తెరపై అనుబంధాలు, ఆప్యాయతల్ని చూసి సినిమాపై ఇష్టం పెంచుకుంది. ఊరు దాటి వెళ్ళకపోయినా ప్రపంచమంతా చూసే చిత్రం తీయాలనుకుంది. అందుకోసం రెక్కలు ముక్కలు చేసుకుంది. ఒక్కొక్క రూపాయి కూడబెట్టింది. 90 లక్షలు పోగేసింది. ఎలాగైతేనేం తీసేసింది. అది దురాచారానికి బలైన స్త్రీ జీవితాన్ని ప్రశ్నిస్తూ ఆ కథేంటో చూద్దాం. ఏంటి నువ్వు సినిమా తీస్తావా? అసలు సినిమా తీయడానికి ఎన్ని డబ్బులు కావాలో తెలుసా అని అంతా హేళన చేసేవారు. ఎంత చేసినా నేను అదే పాట పాడుతున్నా అని కోపంతో మా పెద్దబ్బాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అసలు ఈ పిచ్చి కనిగిరి శ్రీనివాస హాల్లో బ్రహ్మంగారి జీవిత చరిత్ర చూసినప్పటి నుంచి మొదలైంది. అప్పటికి నా వయసు 11 ఏళ్ళు. అప్పటి నుంచి అమ్మని 2 రూపాయలు అడగడం, చద్ది మూట కట్టుకొని ఫ్రెండ్స్తో నడుచుకుంటూ వెళ్ళి సినిమాలు చూడటం అలవాటైంది. అదే పనిగా పెట్టుకునేదాన్ని. పొట్టేలు పున్నమ్మ, చినమామయ్య ఇలా చాలానే చూసా. 14 ఏళ్లకు పెళ్ళైంది. అత్తగారిల్లు పేదరికట్ల. మా వారు వెంకటేశ్వర్లు రైతు. తర్వాత ఆయనతో కలిసి పుట్టింటికి రా చెల్లి సినిమాకి వెళ్ళి బోరున ఏడ్చా. అప్పుడే ఎలాగైనా అలాంటి ఓ సినిమా తీయాలనుకున్నా. ఆ సినిమా నిర్మాణానికి డబ్బులు దాయడానికి పెద్ద డబ్బీ కొని తెచ్చా. అప్పటికి మాకు 3 ఎకరాల పొలం, 70 గొర్రెలు, గేదెలు 30, మేకలు ఉండేవి. వ్యవసాయం చేస్తూ పశువుల్ని చూసుకుంటూ ఉండేదాన్ని. పాలు అమ్మేదాన్ని. ఇలా వచ్చిన డబ్బుతో సగం ఇంటి ఖర్చులకు ఇచ్చి మిగిలినవి డబ్బీలో వేసేదాన్ని. ఇలా ఇంట్లో తెలియకుండా గత 20 ఏళ్లుగా 100, 200, 1000 చొప్పున అందులో వేస్తూ వచ్చా. మాటిమాటికి సినిమా గురించి మాట్లాడుతుంటే ఓసారి మా ఇంటాయనకి అబ్బాయికి విసుగొచ్చి ఎంత దాచావో తీసుకురా, సినిమా తీయటం అంటే మాటలనుకున్నావా అన్నారు. వెంటనే ఆ కుండను పగలగొట్టి లెక్క కడితే 29 లక్షలకు పైగా ఉన్నాయి. అది చూసి వాళ్ళు షాక్ అయ్యారు. ఆపై నా దృష్టి మరల్చడానికి అవి సరిపోవు అని చెప్పారు. దీంతో మళ్ళీ సంపాదనలో పడ్డా. కూలికి వెళ్ళా, చెరుకు రసం కూడా అమ్మా, టిఫిన్ బండి పెట్టా. చివరికి కోవిడ్ సమయంలో మా ఊరి కొండ అంచున రాగి సంగటి హోటల్ ఏర్పాటు చేశా. నా లక్ష్యం ఒక్కటే, సినిమా తీయాలి. నేను ఇక పట్టు వదలడం లేదని మా అబ్బాయి కోపగించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఎలాగోలాగా తన స్నేహితుల సాయంతో మా బిడ్డ ఆచూకీ తెలుసుకున్నా. ఏదో విధంగా సర్ది చెప్పా. చివరికి వాడి మనసు మారింది. నేను కోరుకున్నట్లు సినిమా తీయడానికి అంగీకరించాడు. నా ఊహలకు తగ్గట్టు ఓ కథ రాశాడు. తర్వాత హైదరాబాద్కు వెళ్ళి సినీ పరిశ్రమలో చిన్న చిన్న ఉద్యోగాలెన్నో చేశాడు. స్టూడియోకి వెళ్ళి ఎందరో దర్శకుల్ని, నిర్మాతల్ని కలిశాడు. చివరికి నటుడు రవిబాబుని కలిస్తే కథంతా విని సినిమా తీయడానికి అంగీకరించాడు. సంతోషంతో నేను వెళ్ళి ఆయన్ని కలిసా. నా పట్టుదలకు ఎంతో మెచ్చుకున్నారు. తర్వాత కొన్నాళ్లకు షూటింగ్ మొదలైంది. అయితే నేను అనుకున్నట్లుగా ఆ డబ్బులు సరిపోలేదు. దీంతో ఉన్న పొలాల్ని అమ్మేశా. నా మొత్తమూ చాలక పుస్తెలను కూడా ఇచ్చేశా. మహిళ పాత్రలు బలంగా ఉంటే నాకు చాలా ఇష్టం. చదువు లేకపోయినా సినిమా పరిజ్ఞానం ఎప్పటికప్పుడు పెంచుకున్నా. తెలంగాణలో దేవదాసి వ్యవస్థలాగానే ఒకప్పుడు కోస్తాంధ్రలో మాతంగి ఆచారం ఉండేది. కొన్నిసార్లు వాళ్ళని దగ్గర నుంచి చూశా. వాళ్ళ పరిస్థితుల్ని బాధపడేదాన్ని. ఇప్పుడు ఆ వ్యవస్థ మనుగడలో లేదు. కానీ వాళ్ళ జీవితాలలో నేటికీ మార్పు లేదు. అందుకే ఈ దురాచారాలకి వ్యతిరేకంగా రాసుకున్న కథతో సినిమా తీశా. స్పిరిట్ is not one పేరుతో త్వరలో విడుదల కానుంది. రవిబాబు ప్రధాన పాత్రలో కనిపించనున్నారు. నిర్మాతగా నా పేరు తెరపై కనిపిస్తుంది. మా అబ్బాయి వెంకట్ రవీంద్రనాథ్ దీనికి దర్శకుడు. ప్రస్తుతం విడుదల పనులు జరుగుతున్నాయి. సినిమా కోసం నేను హోటల్ కట్టేస్తే ఎలా? అందుకే ఆ పనుల్లో మా ఆయన, అబ్బాయి ఉంటే నేనిక్కడ వండి వడ్డిస్తున్నా.